కేసు రాసుకోండి అంటే స్టేషన్లోకి వెళ్ళి కొట్టి బయటికి దొబ్బుతారా మీరు? ఆన్ కెమెరా చెప్పండి సార్, బయటికి రాండి మీరు. ఇప్పుడు కొట్టి బయటికి దొబ్బుతారా కేసు రాసుకోమంటే? పోలీస్ స్టేషన్ ఉన్నా ఎందుకు కొట్టనికేనా? ఓ బయటికి రమ్మని ఫస్ట్. లేదు సార్, మీరు బయటికి రాని. ఎట్లా కొడతారు మీరు? స్టేషన్లోకి వెళ్ళి బయటకు వచ్చి మాట్లాడమనండి. గల్ల పట్టి దొబ్బుతారా ఇప్పుడు కొడతారా? ఆ? ఏం సార్ ఏంది మాట్లాడకు? స్టేషన్ లో సీసీ కెమెరాలు లేవా? తీయండి. స్టేషన్ లో సీసీ కెమెరాలు లేవా? తీయండి.
ఏం చేసుకొచ్చాను?
ఎట్లా కొడతారు మీరు? కంప్లైంట్ చేయడానికి వచ్చిన వాళ్ళని కొడతారా? ఎంక్వైరీ చేయండి సార్ అని అడిగితే కొడతారా? చేసుకుని కొడతారా మీరు?
నా పిల్లగా నాన్న చూసి కొట్టిస్తావా?
బయటకు వచ్చి మాట్లాడు సార్ నువ్వు ఫస్ట్.
నేను నేను కేసులు రాసుకుంటే మంది.
చెప్పండి సమాధానము. ఇది రేపటి లోపు అన్ని న్యూస్ ఛానల్లో చూపించి మీ పైన ఎస్ఐ సార్ పైన కంప్లైంట్లు ఇప్పించి ఇది చెప్పదు చూడండి మీరు. స్టేషన్ కి కంప్లైంట్ ఇవ్వద్దు.
పెట్టుకొని కానీ మాట్లాడండి.
దూరం జరుగు, నువ్వు దూరం ఉండి మాట్లాడేమున్నా. ఆల్రెడీ ఆన్ రికార్డ్ ఉంది. ఫోర్ డివైస్ వల్ల ఆటోమేటిక్ గా రికార్డ్ అవుతుంది. నువ్వు తీసినా కూడా నువ్వు దూరం జరిగి మాట్లాడు ఫస్ట్. దూరం జరిగి మాట్లాడు, దూరం జరిగి మాట్లాడు. ఫోర్ డివైస్ వల్ల ఆటోమేటిక్ గా రికార్డ్ అవుతుంది ఇది. ఇప్పుడు నన్ను స్టేషన్ లో కంప్లైంట్ కొట్టి బయటికి తోలుతారా? ఆయన పెట్టిన కేసు పైన ఏంది నన్ను ఎంక్వైరీ చేయవని అడిగితే అది నీకేం అవసరం, నువ్వు పెట్టిన కేసు తీసుకున్నా కదా నన్ను కొట్టి బయ- అంటే నా మీద ఎంక్వైరీ చేయండి ఎఫ్ఐఆర్ తీసుకుంటాడా? ఎట్లా తీసుకుంటాడు? కొట్టు కొడతాడా? నువ్వు కొట్టి బయటికి తోలుతావా? బయటికి వెళ్ళి మాట్లాడు నువ్వు. మీరు జనాలను కొట్టనికే మీరు జీతాలు తీసుకుంటారా గవర్నమెంట్ దగ్గర? ఫోన్ తీసుకోవాలనా? ఫోన్ నేనే ఇస్తా.